హాయ్ వాళ్ళందరికీ నమస్కారం. నేను మీ అరవింద్ కుమార్ ఫ్రమ్ శ్రీను టీవీ. ఈరోజు మనం ఖమ్మం కాలవొడ్డు దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ మనకి కొత్త బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రదేశాల్లో మీరు చూసుకున్నట్లయితే munneru పొంగి చాలా పెద్దగా ఇళ్ల మధ్యలో కూడా రావడం జరిగింది. ఆల్మోస్ట్ 27 ఫీట్స్ అయితే ఇక్కడ నమోదు కావడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఒక మంచి విజువల్ తోని మీరు అక్కడ బ్రిడ్జికి ఎంత ఎంత ఎత్తులో వచ్చాయి, ఇంకెంత అయితే బ్రిడ్జి నిండబోతుంది అని చెప్పేసి కూడా మీరు గమనించవచ్చు. సో ఇక్కడున్న ప్రాంతీయ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఇక్కడ దగ్గర పట్ల ఉన్న ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్, మన ప్రైవేట్ స్కూల్లోకి తరలించడం జరుగుతుంది. అండ్ అదే విధంగా ఆల్మోస్ట్ కొన్ని ఇల్లులు కూడా మునగడం జరిగాయి. అండ్ అదే విధంగా చూసుకుంటే మనకు అక్కడ పైన బైపాస్ లో కర్ణగిరి బ్రిడ్జ్ వద్ద కూడా ఇట్లా ఇదే విధంగా ఇట్లాంటి వాతావరణం నెలకొల్పి ఉన్నది. అండ్ ముందుకెళ్ళినట్టయితే ఈ కాలవడ్డు బ్రిడ్జిని దాటి మనం ముందుకెళ్తే ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ కూడా ఉంటుంది. ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ దగ్గర కూడా ఇదే ఉద్రిక్తత ఎక్కువైతా ఉన్నది. అండ్ మీరు ఇక్కడ ఇదే విధంగా చూసుకున్నట్లయితే ప్రజలందరూ ఇళ్లలోకి నీళ్లు ఆల్మోస్ట్ బేస్ మట్టం నిండి కింద ఇల్లులు ఏవైతే ఉన్నాయో కింద గదిలోకి మొత్తం నీళ్ళు అయితే రావడం జరిగింది. ప్రజలకు ఆల్మోస్ట్ ఇక్కడ మోకాళ్ళ పైన వరకు నీళ్ళు అయితే వచ్చాయి. ఎక్కడికక్కడ వదిలిపెట్టేసి వాళ్ళు తమ ప్రాణాలని సేఫ్ గా ఉంచుకోవడం కోసం మన ప్రైవేట్ స్కూల్లోకి వెళ్ళడం జరిగింది. దగ్గర పట్ల ఉన్న ప్రైవేట్ స్కూల్ అండ్ అదేవిధంగా గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా సిబ్బంది వచ్చేసి తరలించారు ప్రజలందరినీ. అండ్ మరియు అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రెసెంట్ ఇక్కడ ఖమ్మానికి మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రావడం జరిగింది. అండ్ అదేవిధంగా మరికొద్ది సేపట్లో తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా వస్తూ ఉన్నారు. అది ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇల్లులు కూడా చూడొచ్చు మీరు. ఇంకొద్ది క్షణాలలో ఇల్లులు కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు నీటి మట్టం ఆ బేస్ లెవెల్ వరకు అయితే వచ్చింది కదా, అది ఇంకొక గంట 2 గంటల్లో అయితే మాక్సిమం ఆ ఇల్లు అనేది కనపడే ఇల్లు మాత్రం మునిగే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు పోలీసులు. ఆఫ్టర్నూన్ ఇక్కడికి వచ్చి చూస్తే ఆల్మోస్ట్ నీళ్ళు అనేవి 24 నుంచి 25 ఫీట్స్ మధ్యలో ఉన్నవి. ఇప్పుడు 27 దాటి ఆల్మోస్ట్ ఇంకొక 6 ఫీట్స్ 7 ఫీట్స్ అయితే బ్రిడ్జి మీద నుంచి ఓవర్ఫ్లో అయ్యే అవకాశం ఉంది. అండ్ ఇటు పక్క ఇటు మనం కాలువ ఒడ్డున ఖమ్మం ఎంట్రన్స్ ఏదైతే ఉన్నదో ఇటు చివరినైతే ఉన్నాం. అటు బయటికి వెళ్ళే పరిస్థితి చూసినట్లయితే అటు పక్క ఇంకా పూర్తిగా నేలమట్టం అయిపోయి ఎక్కడికక్కడ ఇళ్ల నుంచి ప్రజలందరినీ బయటకు తీసుకొని వచ్చేసి వాళ్ళ ఇంట్లో ఉన్న వస్తువులు కానివ్వండి, ఇంకేమన్నా ప్రతి ఒక్కటి ఒక్కొక్క చోట్ల అయితే చెట్లు పడిపోయి గోడలన్నీ విరిగిపోయి పడడం జరిగింది. ఎందుకంటే వాటర్ ఫ్లో అనేది చాలా స్పీడ్ గా వేగవంతంగా రావడం జరుగుతుంది. అండ్ మరియు ఈ రహదారిని అంటే ఇప్పుడు ఈ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళే ప్రతి వాహనాన్ని కూడా అక్కడ ఎక్కడికక్కడ నిలిపోయడం జరిగింది. ప్రెసెంట్ అయితే ఖమ్మానికి రావాలన్నా లేకపోతే పోవాలన్నా కానీ బైపాస్ దగ్గర ఉన్నటువంటి కర్ణగిరి బ్రిడ్జిని అయితే యూజ్ చేస్తా ఉన్నారు. ప్రకాష్ నగర్ బ్రిడ్జిని అండ్ అదే విధంగా మన కాలువొడ్డు బ్రిడ్జిని అయితే ఆపేశారు, నిలిపేశారు ఎక్కడికక్కడికి రవాణా శాఖ వాళ్ళు. అండ్ మరియు తుమ్మల నాగేశ్వరరావు గారు పర్యటనకి ఇంకొక మరి కొన్ని క్షణాలలో రాబోతా ఉన్నారు. మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే ఆల్రెడీ వచ్చేసి పరిశీలిస్తూ ఉన్నారు. పరిశీలించి వరద బాధితులకి ఏమేమి అందాలి, ఎట్లా ఏమేమి సమకూర్చాలి, ఏ విధంగా సాయం చేయాలి అనే దాని మీద వాళ్ళు ప్రాసెస్ ని కొనసాగిస్తా ఉన్నారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి పోలీస్ సిబ్బంది దగ్గర దగ్గర ఒక 150 నుంచి 200 లెవెల్స్ లో, అంటే 200 మంది పోలీసులు ఇక్కడికి రావడం జరిగింది. మన ఖమ్మం సిఐ కానివ్వండి, ఎస్పీ గారు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు చాలా మంది సిబ్బంది అయితే ఇక్కడ ఉన్నారు. రెస్క్యూ టీం కూడా వాళ్ళ లైఫ్ జాకెట్లు వేసుకొని కూడా ఇక్కడ చాలా మందిని కాపలా పెట్టారు. ఎందుకంటే ఎప్పుడు ఏ క్షణం ఏం జరుగుతుందో కూడా ఊహించలేని సంఘటన ఇక్కడ నెలకొల్లింది. అండ్ మరి అదే విధంగా చూసుకున్నట్టయితే ఆఫ్టర్నూన్ పర్లేదు, ఈ రోజు వర్షం తగ్గింది, వర్షం లేదు అని చెప్పేసి అందరూ తమ ఇళ్లలో ప్రశాంతంగా ఉన్నారు. కానీ పై ఎత్తున మన మహబూబాబాద్, అదేవిధంగా వరంగల్ జిల్లాల్లో వర్ష తాకిడి ఎక్కువ ఉండడం వల్ల ఆ నీళ్ళన్నీ కూడా ఈ munneru వాగులోకి వచ్చేసి ఖమ్మానికి నెట్టుకొని రావడం అయితే జరుగుతూ ఉంది. అండ్ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రజలకి ఫుడ్ కానివ్వండి, లేకపోతే ఇంకేమన్నా క్లోత్స్ కానీ, లేకపోతే ఉండడానికి షెల్టర్ కానీ ప్రతి ఒక్కటి గవర్నమెంట్ అయితే చూసుకుంటా ఉంది. అండ్ చాలా మంది కార్యకర్తలు కూడా ఈ యొక్క పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మంత్రుల దగ్గరికి అయితే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఈ యొక్క సిచ్యువేషన్ ని వాళ్ళకి కళ్ళకు కట్టినట్టు చెప్పి చూపించి ఇక్కడ మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని తీసుకొని వచ్చి ఇక్కడ అన్నిటిని చూపించిన తర్వాత వాళ్ళకి ఇంకొన్ని ఉండడానికి మన గవర్నమెంట్ స్కూల్స్ తో పాటు కూడా ఇంకో కొన్ని కొన్ని ప్రైవేట్ హౌస్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇచ్చారు ఉండడం కోసం. ఇంకా చాలా మంది అయితే ఇక్కడ నుంచి వెళ్ళడం జరుగుతుంది ఇంక మరికొద్ది క్షణాలలో. ఎందుకంటే ఇప్పుడు ఈ బేస్ లెవెల్ వరకు అయితే వచ్చాయి కాబట్టి వాటర్, సో ఈ బేస్ లెవెల్ వరకు అయితే వచ్చాయి కాబట్టి వాటర్ ఈ మునిగిన ఇల్లులో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ, వాళ్ళ కుటుంబాలందరినీ తరలించారు. అండ్ ఇంకొద్ది క్షణాలలో ఒకవేళ పెరిగినట్లుంటే వాళ్ళకి ఏమైనా అనుమానం వచ్చినా కానీ మనకటు కనపడే ఇల్లులు ఏవైతే ఉన్నాయో, ఒకసారి మహేందర్, కనపడే ఇల్లులు ఏవైతే ఉన్నాయో అవి కూడా మునిగే అవకాశం ఉంటుంది. సో వాళ్ళందరినీ కూడా స్కూల్స్లలోకి తరలించే అవకాశం ఉంది. అండ్ మరియు అదే విధంగా చూసుకున్నట్లయితే అక్కడ మనకి కొత్త బ్రిడ్జ్ ఏదైతే ఉన్నదో, ఇక్కడ కేబుల్ బ్రిడ్జ్ అనేది పడబోతా ఉన్నది. మన ఖమ్మం కాలవడ్డు దగ్గర కేబుల్ బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతా ఉన్నది. ఇప్పుడు అది కూడా కొంత ముప్పులో ఉన్నదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అది పూర్తిగా కాలేదు, ఇప్పుడు సగం వరకు అయిపోయి ఇంకా కన్స్ట్రక్షన్ లోనే ఉన్నది కాబట్టి ఇట్లాంటి వరద వచ్చి దాన్ని కూడా కొంచెం ధ్వంసం చేసింది. అండ్ దానికి కూడా మళ్ళా కొంచెం రీఓపెన్ చేయాలన్నా లేకపోతే రీకన్స్ట్రక్షన్ మళ్ళీ వర్క్ స్టార్ట్ చేయాలన్నా కొంచెం టైం పట్టే అవకాశం ఉంది. అండ్ మనం మీరు చూసుకున్నట్లయితే కొత్త కొత్త ఇల్లులు కూడా ఈ ఏరియాలోనే ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతా ఉన్నాయి. ఇది కానివ్వండి, అది కానివ్వండి, అటుపక్క చూసుకున్నా కానీ ప్రతి ఒక్క ఇల్లు అయితే రీసెంట్ గా కట్టుకున్నారు. వాళ్ళు కూడా ఇళ్లలోకి వెళ్ళక ముందే పాపం ఈ యొక్క munneru తాకిడి వల్ల బయటికి వెళ్లాల్సిన పరిస్థితి. సో అదే విధంగా అక్కడ చూసుకున్నట్లయితే మీరు చూడొచ్చు, అక్కడ జనాలు అందరూ వచ్చున్నారు కదా, అక్కడ మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే గ్యాదర్ అయ్యారు. అందుకనే అంతమంది జనాలు అయితే ఉన్నారు. వారు ఇక్కడ అందరినీ పరిశీలించి ఏం చేయాలి ఏందనేది ఒక నివారణలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు వారు. అండ్ మరియు ఇటు నుంచి అటు కానీ అటు నుంచి ఇటు కానీ రావడానికి ఖమ్మానికి చాలా ఇబ్బందిగా మారింది. ఓన్లీ ఖమ్మం బైపాస్ లో ఉన్నటువంటి కర్ణగిరి బ్రిడ్జి ఏదైతే ఉన్నదో ఆ బ్రిడ్జి మీద నుంచే రావడానికి అయితే అవకాశం ఉంది. అది కూడా ఇంకొక మరికొన్ని గంటలలో మూసేసే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. ఇంకా దగ్గర దగ్గర ఒక 8 గంటల నుంచి 16 గంటల వరకు ఖమ్మం మాక్సిమం ఈ రోజు నైట్ 10 నుంచి 11 వరకు రాకపోకలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత ఖచ్చితంగా ఎక్కడికక్కడ నిలిపేస్తారు. ఎందుకంటే మనుషుల ప్రాణాలను కాపాడాలంటే కొన్ని కొన్ని గవర్నమెంట్ నుంచి వచ్చిన సూచనలు ఖచ్చితంగా ప్రజలందరూ ఫాలో చేయాలి. అండ్ మరియు అదేవిధంగా బ్రిడ్జెస్ కూడా ఈ పురాతనమైన బ్రిడ్జిలు కాబట్టి ఎప్పుడు ఏ క్షణం ఏం జరుగుతుంది అనేది ఎవరికి అంత ఏమంటారు గ్రిప్ అనేది లేదు. ఏం జరగబోతుందని చెప్పేసి వాళ్ళు ముందు గ్రహించలేవరు. సో అందుకని చెప్పేసి అన్ని రవాణా శాఖ అంటే వస్తున్న వెహికల్స్ అన్నిటిని కూడా పెద్ద పెద్ద వెహికల్స్ అయితే ఆల్మోస్ట్ నిషేధించారు. లారీలు లాంటివి, బస్సులు లాంటివి ఏ ఒక్క వెహికల్ ని కూడా ఇక్కడికి రానివ్వకుండా ఎక్కడికక్కడ నిషేధించి ఓన్లీ కాలినడకన వెళ్లే వారిని మరియు అదేవిధంగా 2 వీలర్స్, 3 వీలర్స్, ఆటో కానీ రిక్షా కానీ లేకపోతే చిన్న చిన్న కార్లు లాంటివి రావడానికి అలో చేశారు. ఇప్పుడు అది కూడా మాక్సిమం ఒక 1 అవర్ లో క్లోజ్ చేసేస్తారు. ఓన్లీ నడకను కూడా మాక్సిమం ఒక 2 ఫీట్లు 3 ఫీట్లు పెరిగిన తర్వాత ఆల్మోస్ట్ వాళ్ళని కూడా బంద్ చేసేసి పోలీస్ సిబ్బందిని అయితే చాలా అలర్ట్ గా ఉంచారు ఇక్కడ. ఎందుకంటే ఇప్పటి వరకు అయితే ప్రజెంట్ మనకి ఎల్లో సిగ్నల్ అయితే ఇచ్చారు. ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియా వాళ్ళకి ఎల్లో సిగ్నల్ ఇవ్వడం జరిగింది. మరికొద్ది క్షణాలలో రెడ్ జోన్ లో కూడా వేసే అవకాశం ఉంది. సో దయచేసి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఎవరైనా ప్రజలందరికీ సమాచారం ప్రతి ఒక్కళ్ళు అలర్ట్ గా ఉండండి. వచ్చిన సమాచారాన్ని తూచా తప్పకుండా పాటించి గవర్నమెంట్ నుంచి కానీ పోలీసుల నుంచి కానీ ఇతర సిబ్బందుల నుంచి ఎటువంటి సూచనలు వచ్చినా కానీ వాటిని ఖచ్చితంగా ఫాలో చేసి మీ యొక్క ప్రాణాలని సేఫ్ గా పెట్టుకోండి. ఇల్లు, ఇంట్లో ఉన్న సామాన్లు వాటి అన్నిటి గురించి కూడా ఆలోచించకుండా ముందు మీరు బ్రతకాలి, మీ ప్రాణాలు మంచిగా ఉండాలి. అవి తర్వాత బ్రతుకుంటే ఎలాగోలా సంపాదించుకోవచ్చు. కాబట్టి మీరు వాటన్నిటిని దేని గురించి ఆలోచించకుండా ముందు మీ ప్రాణాలను కాపాడుకోవాలని తెలియజేస్తూ ఇట్లు మీ శ్రీను టీవీ ఫ్రమ్ అరవింద్ కుమార్.